సంటిగాడు మనోడు, సంటిగాడు లోకల్. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనోడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్. మనం మన చంటిగాడు మనోడు, మన చంటిగాడు లోకల్, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనోడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటే నా మీద ఈరోజు ఒక వేల కోట్ల కోటీశ్వరుడు పోటీ చేస్తున్నాడమ్మా, వేల కోట్ల కోటీశ్వరుడు అమ్మా. ఆయనతో నేను ప్రజలకు అందుబాటులో ఉండే దాంట్లో నెంబర్ వన్, సమస్యల పరిష్కారంలో నెంబర్ వన్. ప్రజల సమస్య అంటే అధికారమా ప్రతిపక్షమా తేడాలా, మురుగుంట్లైనా సరే దిగేయటమే, సమస్య పరిష్కారం చేయటమే. కానీ తల్లి ఒక్క దాంట్లో మాత్రం ఆయనతో నేను పోటీ పడలేనమ్మా. ఏంటంటే ఆయన వేల ఆయనకి వేల కోట్ల ఆస్తిపరుడు. ఆయన చెప్తున్నాడు డబ్బు సంచులు కుమ్మరిస్తామని. అయితే అమ్మా నాకు కానీ నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలకు కానీ ఆఖరికి నా భార్య నా ఇద్దరు కుమార్తెలకి ఓ నమ్మకం ఉందమ్మా. ప్రజల అండ ఉంటే, ప్రజల ఆశీస్సులు ఉంటే డబ్బు కొండలైనా బంగారు కొండలైనా వజ్రాల కొండలైనా తలతో కొడితే ప్రజలు ఉంటే అండ ఉంటే పగిలిపోతాయి అన్న విశ్వాసం ఉండేవాడమ్మా. అమ్మా నేను గెలిస్తే మీకు అందుబాటులో ఉంటా. ఒక్క మాట తల్లి, సంటిగాడు మనోడు, సంటిగాడు లోకల్. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనోడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటే అందుబాటులో నిరంతరం ఉంటాడు. వేల కోట్ల కోటీశ్వరులు ఉంటే నెలకొక రోజు నెల్లూరులో ఉంటారు, మిగతా రోజులు ఇతర రాష్ట్రాల్లో వ్యాపారాలు చేసుకుంటారు. ఆ ఒక్కరోజు ఆయన కలవాలంటే మనం కలవలేం తల్లి. కాబట్టి మిమ్మల్ని నమ్ముకుని మా నాయకులు కార్యకర్తలు కానీ నా భార్య నా ఇద్దరు కుమార్తెలు మీ ఇంటింటికి వచ్చి మీ ఇంటి ఆడబిడ్డల్లా మిమ్మల్ని అందరినీ మా ఆయనకి సహాయం చేయండి, సైకిల్ గుర్తు కోటేయండి, మా నాన్న సహాయం చేయండి, సైకిల్ గుర్తు కోటేయండి అని ఇంటింటికి వచ్చి అడిగారమ్మా. నా భార్య బిడ్డలా నా వెంట నడిచే నాయకుల కార్యకర్తల నా కష్టాన్ని గుర్తించండి అమ్మా. దయచేసి నేను చెప్పే మాటల్లో అన్ని నిజాలు ఉంటే మీరు ఒక్క సహాయం చేయాలమ్మా. మీకు అందరికీ తెలిసిన వాళ్ళకి బంధువులకి మాట వినోళ్ళకి ఒక మాట చెప్పండి అమ్మా. మనం సైకిల్ గుర్తు కోటేసుకుందాం, మనం చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం, మనం మన చంటిగాడు మనోడు, మన చంటిగాడు లోకల్, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనోడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జనం మధ్యలో ఉంటాడు అన్న మాట పది మందికి చెప్పి అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు మన బిడ్డలకు ఉద్యోగాలు ఏ కాలంలో కావాలంటే తెలుగుదేశం కోటేయాలని కోరుకుంటూ, తెలుగుదేశం కూటమి గెలిపించాలని కోరుకుంటూ, నాతో పాటు ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి వద్ద సాధారణంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను తల్లి. ఓటు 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 చెప్పు, చెల్లి చెప్పు, చెల్లి చెప్పు, అన్నా చెప్పు, తమ్ముడు చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, ఇంకొక్కసారి, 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 ఆఖరిసారి.